Hi guys, welcome back to my channel Appu Gardening Cooking. ఈ వీడియోలో నేను ముస్లిం స్టైల్ గోంగూర ఎలా చేయాలో చూపిస్తాను. జస్ట్ టెన్ మినిట్స్లో అయిపోతుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ముందుగా గోంగూరను వాష్ చేసుకొని ఒక ప్యాన్లోకి యాడ్ చేసుకోండి. ఇందులోనే మీ స్పైస్ లెవెల్ బట్టి చిల్లీస్ యాడ్ చేసుకోండి. అండ్ వన్ ఆనియన్ ఇలా స్లైసెస్ లాగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. టూ టమాటోస్ కూడా యాడ్ చేసుకోండి. గోంగూర బిర్యానీస్, పులావ్స్ అన్నిట్లకి చాలా బాగుంటుంది. అండ్ ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకోండి. అండ్ హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోండి. And one and half spoon oil add చేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోండి. అండ్ ఇది చాలామంది తినే ఉంటారు, బట్ మనం చేసుకొని ఉన్నాం. ఎప్పుడన్నా మనకి ఫెస్టివల్స్ అప్పుడు ఇస్తారు కదా పార్సల్స్, బిర్యానీస్తో పాటు ఇది ఇస్తారు, చాలా బాగుంటుంది. ఒకసారి చేస్తే మీరు పదే పదే బిర్యానీస్ చేసినప్పుడల్లా ఇదే చేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. వేరే కర్రీస్, రైతాస్ అవసరమే లేదు, ఇది ఉంటే అంత బాగుంటుంది. ఇవన్నీ యాడ్ చేసి మిక్స్ చేశాక ఇందులో హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. మంచిగా కుక్ అవ్వాలి ఇవి. వాటర్ యాడ్ చేశాక లిడ్ పెట్టేసుకొని మంచిగా ఈ వాటర్ అన్ని ఎవాపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకోండి. ఇవన్నీ ఆల్మోస్ట్ కుక్ అయిపోవాలి. సో ఇలా వస్తుంది. ఇందులో వాటర్ అన్నీ ఇమిరిపోయి ఇలా ఈ కన్సిస్టెన్సీ వస్తుంది. ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు మంచిగా పప్పు గిత్తితో స్మాష్ చేసుకోండి. కొందరు దీన్ని గ్రైండ్ కూడా చేస్తారు, బట్ ఇలా స్మాష్ చేస్తే చాలా మంచి ఫ్లేవర్ ఉంటుంది. బాగా ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఈ పప్పు గిత్తితో మంచిగా స్మాష్ చేసుకోండి. అంతే, ఇందులో ఇంతకు మించి ఇంకేమి యాడ్ చేసుకోము. మీకు ఇష్టమైతే తర్వాత పెట్టుకోవచ్చు, బట్ ఇలానే చాలా అంటే చాలా బాగుంటుంది. అంతే, రెడీ అయిపోయినట్టే ముస్లిం స్టైల్ గోంగూర అనేది రెడీ. చాలా బాగుంటుంది ఇది. బిర్యానీస్, పులావ్స్, రోటీస్ లేక కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. బిర్యానీస్, పులావ్స్ ఇలా ప్రిపేర్ చేసినప్పుడు రైతా అండ్ కర్రీస్ పెట్టండి, అన్నీ వదిలేసి ఇదే తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఈ స్టైల్లో గోంగూర ట్రై చేయకుంటే చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ట్రై చేస్తే ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇది కొంచెం లూజ్గా కావాలంటే కొన్ని వాటర్ యాడ్ చేసుకోవచ్చు, బట్ ఇలా కొంచెం థిక్గా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇది ప్లెయిన్ రైస్ లేక కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. జస్ట్ టెన్ మినిట్స్లో అయిపోతుంది, పెద్ద ప్రాసెస్ కూడా కాదు. తప్పకుండా ట్రై చేయండి. నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.